విజయవాడ గురునానక్ కాలనీలోని ఒక ఇండిపెండెంట్ హౌస్ లో three plus one plus one five seater with four manual recliners అనేది టోటల్ సెట్ అనేది ఇప్పుడే డెలివరీ ఇవ్వడం. టీవీ యూనిట్ చూస్తా ఉన్నారు. ఈ టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ లో త్రీ సీటర్, ఈ త్రీ సీటర్ లో టూ సెట్ గా ఒక టూ సింగిల్స్, ఇవి కూడా మాన్యువల్ రెక్లైనర్సే. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి యొక్క హాల్లో స్పేషియస్ గా హోమ్ థియేటర్ కమ్ హాల్ లా కూడా యూస్ చేసుకునేందుకు వీలుగా రెక్లైనర్ ఓపెన్ అయింది. వెనక్కు వాలాను. ఈ పొజిషన్ లో అయితే నేను ఎక్కువ సేపు టీవీ చూసేందుకు, మూవీ చూసేందుకు, గంటల పాటు క్రికెట్ చూసేందుకు కంఫర్టబుల్ గా ఉంటుంది. ఇది వద్దనుకుంటే ఇలా అదర్ సైడ్ ఉన్నటువంటి మరొక రెక్లైనర్ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇది వెనక్కి వాలాను. టోటల్ ఇది హాల్లో కానీ, హోమ్ థియేటర్లో కానీ, బెడ్రూమ్లో కానీ ఎక్కడ వేసుకోవచ్చు. రెక్లైనర్ అనేది మోర్ కంఫర్ట్ అనమాట మనకి. లివర్ లాగాను ఓపెన్ అయింది, వెనక్కి వాలాను. ఈ పొజిషన్లో అయితే ఎక్కువసేపు నేను ఉంది కాబట్టి సింగిల్ అనేది మోర్ కంఫర్ట్ అనమాట. సింగిల్లో మనం ఎక్కువ రెండు చేతులు పెట్టుకొని ఇది ఫిజికలీ కాల్. ఇదిగోండి, లివర్ లాగాను, ఓపెన్ అయింది, వెనక్కి వాలాను, పుష్ బ్యాక్. ఇది మళ్ళీ ఇలా వద్దనుకుంటే క్లోజ్ అయిపోయింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. Thank.